Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో కుతుబ్ షాహి రాజవంశం పాలకుల వరుస క్రమం మరియు గొప్పవారెవరు, చివరి వారెవరు, మొదటివారు ఎవరు, ఎవరు స్థాపించారు మరియు వీరు ఎవరి వద్ద సామంతులుగా పనిచేశారు, ఎవరి కాలంలో ఈ కుతుబ్ షాహి రాజవంశం అనేది అంతరించిపోతుంది, అన్నిటికి కూడా ఒకే కోడు. ఈ కోడ్తో చాలా సింపుల్గా ఈ కుతుబ్ షాహీలను గుర్తుపెట్టుకోవచ్చును. బీఓ కుతుబ్ షాహీలు, కుతుబ్ షాహీల చాప్టర్ పేరు బీఓ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే బీఓ అని చాప్టర్ పేరును బ్రదర్ ఆఫ్ కుతుబ్ షాహీలు అని గుర్తుపెట్టుకోవాలి. బి అంటే బహమనీ సామ్రాజ్యం. కుతుబ్ షాహీలు బహమనీ సామ్రాజ్యం వద్ద రాజుల వద్ద సామంతులుగా సామంత రాజులుగా పనిచేసేవారు. అందుకే బి పెట్టుకున్నాం. ఓ అంటే ఔరంగజేబ్, కుతుబ్ షాహీల చివరి పాలకుడు అయినటువంటి అబుల్ హాసన్ తానిషా కాలంలో ఔరంగజేబ్ దాడితో ఈ కుతుబ్ షాహీ రాజవంశం అనేది అనేది అంతరించిపోతుంది. అందుకే ఓ అని పెట్టుకున్నాం. బి అంటే బహమనీల వద్ద సామంతులుగా పనిచేశారు. ఓ అంటే ఔరంగజేబ్తో ఈ వీరి వీరి వంశం అనేది అంతరించిపోతుంది కాబట్టి స్టార్ట్ అవుతుంది, అంతరించిపోతుంది కాబట్టి బిఓ కుతుబ్ షాహీలు అని పెట్టుకున్నాం. కుతుబ్ షాహీ రాజులు మరియు వారి వరుస క్రమమును గుర్తుంచుకోవడానికి కూడా వచ్చేసి సుజాబా ఈమె సు ఆహా, సుజాబా ఈమె మనసు ఆహా, సు అంటే మనసు, సుజాబా ఈమె మనసు ఆహా అని గుర్తుంచుకోవాలి. ఈ కోడ్లో మొత్తం ఎనిమిది అక్షరాలు ఉన్నాయి కాబట్టి కుతుబ్ షాహీ రాజులు మొత్తం ఎనిమిది మంది అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ సు అంటే సుల్తాన్ కులీ కుతుబ్ షా, ఇతను పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదిహేను వందల నలభై మూడు వరకు పాలించారు. జ అంటే జంషీద్ కులీ కుతుబ్ షా, ఇతను పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల యాభై వరకు పాలించారు. బా అంటే బా అంటే సుబాన్ కులీ కుతుబ్ షా, ఇతను పదిహేను వందల యాభైలో పాలించారు. ఈ అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఇతను పదిహేను వందల యాభై నుంచి పదిహేను వందల ఎనభై వరకు పాలించారు. మో అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఇతను పదిహేను వందల ఎనభై నుంచి పదహారు వందల పదహ పన్నెండు వరకు పాలించారు. సు అంటే సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, ఇతను మహమ్మద్ కులీ కుతుబ్ షా అల్లుడు అని గుర్తుంచుకోవాలి. ఇతని కాలం నుంచి కులి అనే పదం కనిపించదు. పేర్లు చూడండి, కులి ఉంది మొదటి అతనికి, రెండో అతనికి ఉంది, మూడో అతనికి ఉంది, నాలుగో అతనికి ఉంది, ఐదో అతనికి ఉంది, ఆరో అతనికి లేదు. ఇక్కడ నుంచి కులి అనే పదం ఉండదు. కులి అంటే సేవకుడు అని అర్థం. కులి అనే పదం ఉండదు ఇక్కడ నుంచి. తర్వాత ఆ అంటే అబ్దుల్లా కుతుబ్ షా. ఇతను ఎక్కువ కాలం పరిపాలించిన పాలకుడు, కుతుబ్ షాహీ పాలకుడు. ఇతని కాలంలోనే ట్రవేర్నియర్ అనే ఆ యాత్రికుడు రావడం జరుగుతుంది. ఇతను పదహారు వందల ఇరవై ఆరు నుంచి పదహారు వందల డెబ్బై రెండు వరకు పాలిస్తారు. హా అంటే హాసన్ తానిషా, అంటే అబుల్ హాసన్ తానిషా. ఇతను చివరి పాలకుడు. ఇతను పదిహేను వందల డెబ్బై రెండు నుంచి పదహారు వందల ఎనభై ఏడు వరకు పాలించారు. ఇతని కాలంలోనే ఔరంగజేబ్ కుతుబ్ షాహీ రాజవంశంపై దాడి చేయడంతో ఈ వంశం అనేది అనేది అంతరించిపోతుంది. మొదటి పాలకుడు వచ్చేసి సుల్తాన్ కులీ కుతుబ్ షా. మొదటి కోడ్లోని మొదటి అక్షరం సు కాబట్టి కుతుబ్ షాహీ వంశాన్ని స్థాపించిన వాడు సుల్తాన్ కులీ కుతుబ్ షా. చివరి వాడు వచ్చేసి చివరి అక్షరం హా కాబట్టి చివరి వాడు అబుల్ హాసన్ తానిషా. గొప్పవాడు వచ్చేసి మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఎక్కువ కాలం పాలించింది అబ్దుల్లా కుతుబ్ షా. ఈ కోడ్తో చాలా సింపుల్గా కుతుబ్ షాహీ రాజవంశానికి సంబంధించిన హిస్టరీని గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని history, polity, speed maths, general science, tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.